హాయ్ అండి. Welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాటి వ్లాగ్ వచ్చేసి ఒక డైలీ రొటీన్ అండి. అంటే నేను నెక్స్ట్ డే ఊరికైతే వెళ్తున్నాను. ఇంకా ఊరికి వెళ్ళడానికి ముందు రోజు వ్లాగ్ అనమాట. ఇప్పుడైతే నేను మార్నింగే ఒక 6 o'clock అలా లేచేసానండి. Morning చూసారు కదా ఎంత పీస్ఫుల్గా ఉందో క్లైమేట్ అయితే. సో ఇంకా Morning ఎప్పుడు తొందరగా లేసినా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి నాకైతే. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారు కదా, సో హడావిడి లేకుండా పనులన్నీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఏమన్నా ఉంటే అవైతే చేసేసుకుంటాను ముందుగా. ఇంకా ఇక్కడైతే చియా సీడ్స్ అయితే పోసి పెడుతున్నానండి ఒక బాటిల్లో. యాక్చువల్లీ ఈ బాటిల్లో అయితే డ్రై ఫ్రూట్స్ వచ్చాయన్నమాట. సో ఇంకా వాటిని తినేసిన తర్వాత ఇంకా బాటిల్ ఖాళీగా ఎందుకు పడేయడం, ఇంకా ఉంచుకుంటే దేనికో ఒక దానికి యూస్ అవుతుంది కదా అని అయితే ఎత్తి పెట్టానన్నమాట. సో ఇవాళ ఇలా మనకైతే యూజ్ అయిపోయింది చియా సీడ్స్ అయితే పోసి పెట్టుకోవడానికి. మనమైతే ఎప్పుడన్నా ఏ వస్తువు మనకి పనికి రాదనుకుంటామో ఆ వస్తువు కంపల్సరీ ఒక రోజైతే మనకి యూస్ అవుతుందండి. సో అలా నాకైతే ఈ బాటిల్ యూస్ అయిందనమాట. చాలా క్యూట్గా ఉంది కదా. సో ఫైనల్గా చియా సీడ్స్ అన్నీ ఈ బాటిల్లో పోసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇవాళ తాగడానికైతే చియా సీడ్స్ వాటర్ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అంటే డే ఫుల్గా మనం కొంచెం కొంచెంగా ఈ చియా సీడ్స్ వాటర్ అయితే తీసుకున్నామంటే చాలా మంచిది, చాలా హెల్దీ కూడా. ఇంకా అలా మూత వేసి పక్కన ఉంచేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ విషయానికి వచ్చేస్తే దోశ ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేశానండి. నాకైతే ఇవాళ కొబ్బరి చట్నీతో అయితే తినాలనిపించలేదు. ఇంకా నేనైతే ఇడ్లీ పొడి చేశాను కదా, లాస్ట్ వ్లాగ్లో కూడా చెప్పాను. ఇంకా ఆ వీడియో ఎవరైనా చూడలేదంటే ఒకసారి వెళ్ళి చూసేయండి. సో ఇడ్లీ పొడి అయితే నేను దోశ తింటున్నాను. ఇంకా ఆ పొడిలో గీ లేదా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం ఒక 12 o'clock అలా పిల్లలకైతే బటర్ మిల్క్ ఇస్తున్నాను. ఎండలు అయితే మామూలుగా లేవు కదండి బాబోయ్. నేనైతే ప్రతి వ్లాగ్లో చెప్తూనే ఉంటాను, అవసరం ఉంటేనే బయటకు వెళ్ళండి, ఎండలైతే మామూలుగా లేవన్నమాట. సో ఇంకా బటర్ మిల్క్ ఇచ్చేసిన తర్వాత పిల్లలకైతే లంచ్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇవాళ లంచ్కి ఏం చేస్తున్నానంటే మటన్ కాళ్ళ పులుసు అయితే చేస్తున్నానండి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేను ఎలా చేసుకుంటాను అనేది అయితే ఇప్పుడు చెప్పేస్తాను. అంటే ప్రాసెసింగ్ వీడియో ఏం చూపించలేదు, ఇంకా ఎలా చేసుకుంటారు అనేది చూపించేస్తాను. ఇంకా ఆనియన్, గ్రీన్ చిల్లీ, టమాటో మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి కాబట్టి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా పేస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయిన తర్వాత ముందుగానే వాష్ చేసి పెట్టేసుకున్నాను కదా మటన్ కాళ్ళని, అందులోనే onion, tomato paste, next ginger garlic paste, తర్వాత కొంచెం కందిపప్పు అనమాట. కందిపప్పు వేస్తే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం గ్రేవీలా కూడా ఉంటుంది. మేమైతే ఇలానే చేస్తాము. నెక్స్ట్ అయితే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అనమాట. అంటే హోమ్ మేడ్ గరం మసాలానే, అది కూడా వేసేసుకొని అన్నీ మన స్పైస్కి తగినంతగా వేసుకోవాలన్నమాట. తర్వాత తగినంత వాటర్ అయితే పోసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 7-8 విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే కాళ్ళు కొన్నిసార్లు కొంచెం హార్డ్గా ఉంటాయి, కొంచెం లేత కాళ్ళు కూడా ఉంటాయన్నమాట. సో వాటిని బట్టి మనం విజిల్స్ అనేటివి పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ చూసారా, ఫైనల్గా మటన్ కాళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయింది. muttonpaya ready అయిపోయిందనమాట. అసలు ఇదైతే రైస్కి కానివ్వండి, ఇడ్లీ, దోశ దేనికైనా సెట్ అవుతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా డైలీ రసం అయితే పెట్టేయాలండి. మోస్ట్లీ మా చిన్న పాప కోసం అయితే పెడతానన్నమాట. తనైతే రసం లేకుండా అస్సలు తినదు. ఎన్ని తిన్నా కూడా ఇంకా దానికి రసం బువ్వ ఉండాల్సిందే. సో రసం కూడా ప్రిపేర్ చేసేసాను. ఫైనల్గా లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా ఇక్కడ మ్యాంగో అయితే కట్ చేస్తున్నాను కదండి, సీజన్లో ఫస్ట్ మ్యాంగో. ఇంకా టేస్ట్ విషయానికి వచ్చేస్తే స్వీటు, పులుపు రెండు కలిపి ఉందండి. అంత స్వీట్ ఏం లేదు. సో పర్లేదు అన్నట్టుగానే ఉండింది. ఇంకా మా పిల్లలకైతే మ్యాంగో అంటే చాలా చాలా ఇష్టం. పిల్లలకే కాదులేండి, అందరికీ చాలా ఇష్టమే కదా. మ్యాంగో అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? ఇంకా మా ఇంట్లో అయితే ఈ మ్యాంగోని రైస్తో పెట్టుకొని తింటారండి, అంత ఇష్టం అన్నమాట. ఇంకా నేనైతే రసమన్నంలో పెట్టుకొని తింటాను. ఇంకా మా పిల్లలైతే పెరుగన్నంలో పెట్టుకొని తింటారండి, అంత ఇష్టం వాళ్ళకి మ్యాంగో అంటే. ఇంకా మీలో ఎంతమంది మ్యాంగోని ఇలా రైస్తో పాటు తింటారో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంతకుముందు ఎవరైనా ట్రై చేశారా లేదా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? ఇంకా నా వీడియోస్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ప్రజెంట్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇంకా ఫైనల్గా ఇక్కడ మ్యాంగో కట్ చేయడం కూడా అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా డిన్నర్ విషయానికి వచ్చేస్తే ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా దోశ అయితే పోస్తున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం చేసిన కర్రీ అయితే ఉంది కదా! సో, దోశ విత్ ఆ కర్రీ అయితే పెట్టి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాననమాట. ఇంకా బ్రేక్‌ఫాస్ట్, లంచ్, డిన్నర్‌కి మధ్యలో చాలా పనులుంటాయండి. ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా! ఇంకా పిల్లలు ఎలా అల్లరి చేస్తారో మీకు తెలుసు కదా! ఇంకా వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఇలా ఇంకా కుదిరినంత వరకు అయితే వీడియోస్ తీసి అప్‌లోడ్ అయితే చేస్తున్నాను. మీరు మాత్రం కొంచెం సపోర్ట్ చేయండి. ఎలా సపోర్ట్ చేయాలనుకుంటున్నారో అదేనండి. Just like, share, comment and subscribe అనమాట. మీ సపోర్ట్ అయితే నాకు వచ్చేసినట్టే. ఇంకా నెక్స్ట్ డిన్నర్ అయిపోయిన తర్వాత గిన్నెలుంటే గిన్నెలు కూడా వాష్ చేసేసి, ఇంకా స్టవ్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసి, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసాను. నెక్స్ట్ డే అయితే నేను ఊరికైతే బయలుదేరాలి. సో, నేను ఊరికి వెళ్ళేటప్పుడు వ్లాగ్స్ కూడా పెడతాను. మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.